హాయ్ హలో, నేను Anitha. Welcome to Anitha Archana vlogs. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరికీ ముందుగా varalakshmi vratham శుభాకాంక్షలు అండి. ఇవాళ varalakshmi vratham అందరూ బాగా చేసుకుంటున్నారు అనుకుంటున్నాను. నేను చాలా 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 బాగా చేసుకున్నాను. ఇల్లు బాగా డెకరేట్ చేసుకున్నాను. ఎలా డెకరేట్ చేసుకున్నా ఏంటి చూపిస్తాను. నేను అమ్మవారిని రెడీ చేసి వ్రతం చేసుకున్నాను, ఆ వీడియోస్ కూడా చూపిస్తాను.
గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ varalakshmi vratham కదా, మార్నింగే లేచిపోయాను, 4 అవుతుంది. ఇదిగోండి నైట్ పప్పు నానబెట్టుకున్నానన్నీ. స్టవ్ ఇలా పూజించుకొని ఆగ్నేయ దీపం పెట్టాను. అన్నపూర్ణాదేవికి కూడా దీపం పెట్టుకున్నానండి. ఇంకా వంటలు అవి స్టార్ట్ చేయాలి. ఇవాళంతా ఏం చేస్తాను ఏంటి అన్నీ చూపిస్తాను.
ప్రసాదాలు అవుతున్నాయండి. పరమాన్నం అయిపోయింది, గారెలు వేస్తున్నాను. ఇంకా పులిహార కలపాలి, బూరెలు వేయాలి. స్లోగా అవుతున్నాయి పనులు. సంయుక్తం అంధకార వినాశకం దీపం దర్శమితే దేవి గృహణాం వరదాయిని. వితప్తభక్తిం సంయుక్తం అంధకార సంయుక్తం అంధకార వినాశకం దీపం దర్శమితే దేవి గృహణాం వరదాయిని. రింగులోపేతం సుగంధం చ మనోహరం. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న, సూక్ష్మంబుగా మోక్షమునిచ్చు సుందరి బృందావనదారి, సూక్ష్మంబుగా మోక్షమునిచ్చు సుందరి బృందావనదారి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పూలు జలజాక్షికి ముదముతోను అర్పింతుము, జాజి పూలు జలజాక్షికి ముదముతోను అర్పింతుము, చల్లని గంధం చందనము, చల్లని గంధం చందనముతో సామ్రాణి ధూపం, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పించలో నీకు జలజాక్షి మేము చేతుము పూజ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ది మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ది పుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చామంతి పూలు మేలైన పారిజాతాలు, గుండు మల్లె మొగలి పూలు దండి.
ఇదిగోండి నా అమ్మవారు, నేను ఇలా రెడీ చేసుకున్నాను అమ్మవారిని. ఇవాళ శారీ కట్టించాను. నేను ముందు రోజు ఈవినింగే రెడీ చేసి పెట్టుకుంటానండి, సో that ఇవాళ మార్నింగ్ మనకి ఈజీ ఉండేలాగా. ఇంకా వెండి పూలతో నచ్చిన చేసుకున్నాను, నైవేద్యాలు పెట్టుకున్నాను. ఇలా చేసుకున్నానండి నా varalakshmi vratham పూజ. ఎలా ఉంది? ఇవాళ varalakshmi vratham కదండి, అయితే నేను బొమ్మల కొలువు పెట్టుకోవాలి, అష్టలక్ష్ములు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇదిగోండి ఇలా చేయించుకున్నాను అన్ని. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అండి. పర్సనల్గా మా అక్క తను ఇంట్రెస్ట్గా చేసిందనమాట. నేను ఆంధ్ర వెళ్ళాను కదా, అప్పుడు వెళ్ళింది ఈ బొమ్మలు తెచ్చుకోవడానికి. మొగల్తూరులో మా అక్క బొమ్మలు చేస్తుందని చెప్పాను కదా, తను చేసిందనమాట ఇవన్నీ బొమ్మలు. చూసారా అష్టలక్ష్ములు ఎంత బాగున్నారో అసలు. ఒక్కొక్కరి ఫేస్ ఒక్కొక్క కళ ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా చేసింది, చాలా ఫైన్ వర్క్, చాలా హార్డ్ వర్క్ కూడా ఉంది ఇందులో. తను చాలా ఓపిక్గా ఇంట్రెస్ట్ గా చేస్తుంది అనమాట. అయితే నాకు అష్టలక్ష్ములు కావాలక్క, నేను శ్రావణ మాసంలో పెట్టుకుంటానంటే చేసిందనమాట. అందుకనే మొన్న ఆంధ్ర వెళ్ళి నర్సాపురం వెళ్ళాను కదా, అప్పుడు వెళ్ళి తెచ్చుకున్నాను ఇవన్నీ. ధాన్యలక్ష్మి కృపా కటాక్షం ఉంటేనే మనకి అన్నం కలుగుతుంది కదా. ధాన్యం ఉంటేనే మన జీవితం ముందుకెళ్తుంది. అన్నం లేనిది మనం ఉండలేం కాబట్టి ఈవిడ కటాక్షం కంపల్సరీ ఉండాల్సిందే. ఆదిలక్ష్మి, ఏ పని మొదలు పెట్టాలన్నా ఆదిలక్ష్మి కృపా కటాక్షం ఉండాలి. ఆ పని స్టార్ట్ అవ్వాలంటే ఈవిడ కరుణా కటాక్షం ఉండాల్సిందే.
ధనలక్ష్మి, ధనం లేనిది లైఫే ఉండదు కదా మనకి, ఏదైనా డబ్బులతో పని కదా. ధనలక్ష్మి కృపా కటాక్షం ఉండాల్సిందే. సంతానలక్ష్మి, సంతానలక్ష్మి మనకు సంతాన్ని ప్రసాదిస్తుంది, మన ఫ్యామిలీ వృద్ధి చెందడానికి సపోర్ట్ చేస్తుంది. గజలక్ష్మి, గజలక్ష్మి మనకు బలాన్ని ఇస్తుంది, స్ట్రెంగ్త్ని ఇస్తుంది. ఆవిడ కటాక్షం మనకి ప్రతి పనుల్లో ఉండాల్సిందే. విజయలక్ష్మి, ఏ పని చేసినా మనకు విజయం సమకూర్చే తల్లి ఈవిడే. ఏ పనైనా మనకి అది సక్సెస్ అవుతేనే కదా స్ట్రెంగ్త్, ఆ స్ట్రెంగ్త్ని ప్రసాదిస్తుంది అన్నమాట. వీర్యలక్ష్మి, ధైర్యలక్ష్మి అని అంటా ఉంటాం కదా, ధైర్యం ఉంటేనే కదా ఏ పనైనా మనం చేయగలుగుతాము. ఆ ధైర్యాన్ని ప్రసాదించే తల్లి ఈవిడి ధైర్యలక్ష్మి. సరస్వతి, ఈవిడ కృపా కటాక్షం కంపల్సరీ అందరికీ ఉండాలి. ప్రతి పిల్లలు మంచి చదువుకోవాలి, వృద్ధి చెందాలి అంటే ఈవిడ కృపా కటాక్షం ఉండాల్సిందే. ఇవన్నీ చిన్న చిన్నగా డీటెయిల్గా చేసి చూసారా, ఇవన్నీ చిన్న చిన్న ఫ్రూట్స్ అన్నమాట. ఫ్రూట్స్, కొబ్బరికాయ, చీర, జాకెటు, గాజులు, పూలు, నెక్లెస్, పసుపు కుంకుమ, అరటిపళ్ళు, తమలపాకులు, వక్కలు, కొబ్బరి బొండం, కొబ్బరికాయ కొట్టిన తర్వాత పులిహార, పరమన్నం, సేమియా అన్నమాట. సలివిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, పూర్ణాలు, యాలక్కాయలు అంటారు కదా అది, గారెలు, ఏమో శనగలు, ఇలా అన్ని చిన్న చిన్నగా డీటెయిల్డ్గా చేసి ఇచ్చిందండి మా అక్క. వీళ్ళందరూ పేరెంటాళ్ళు. ఇది నేనన్నమాట, తాంబూలం ఇస్తున్నాను పేరెంటానికి. అది కాన్సెప్ట్. ఎలా ఉందండి నా బొమ్మల కొలువు? చాలా క్యూట్గా ఉన్నాయి కదా. దీని వెనుక చాలా హార్డ్ వర్క్ ఉందండి, చాలా హార్డ్ వర్క్ చేసింది మా అక్క. మొత్తం కంప్లీట్ అయ్యి ఇవాళ ఇలా డిస్ప్లే చేసిన తర్వాత సాటిస్ఫాక్షన్ చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాను. మా అక్క అయితే ఇంకా హ్యాపీగా ఉంది. ఇదండి నా varalakshmi vratham వీడియో. ఎలా ఉంది? నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కంపల్సరీ పిన్ చేయండి. అమ్మవారి దయ మనందరి మీద ఇలాగే కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ బాయ్ బాయ్. నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.